ఈరోజు వీడియో వచ్చేసి INTERLINK NETWORK అండి. INTERLINK నెట్వర్క్లో ఎవరైతే జాయిన్ అయి ఉన్నారో, ఎవరైతే 5 మెంబర్స్ కంటే ఎక్కువగా రిఫర్ చేశారో వాళ్ళు అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అండి. ఆ ఎలిజిబుల్ అయిన వెంటనే 5 మెంబర్స్ అయిన వెంటనే, రిఫర్ చేసిన వెంటనే మీరు అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అప్లై చేసుకోవడం వలన మీరు ఏ ర్యాంకులో అయితే ఉన్నారో ఆ ర్యాంకును బట్టి కంపెనీ వాళ్ళు మిమ్మల్ని డిసైడ్ చేసి మీకు మంత్లీ శాలరీ లాగా ఇవ్వబోతున్నారండి. ప్రతి ఒక్కరికి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మంచి వీడియో కంటెంట్ చేసి ట్విట్టర్లో కనుక పోస్ట్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు రోజుకొక వీడియో పోస్ట్ చేయండి. ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి, అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోండి. ప్రతిరోజు ప్రతి ఒక్క రెండో మూడో లేదా నాలుగో వరకు అలా పోస్టులు చేయండి. ప్రతి ఒక్కరు చేయండి. అలా చేయడం వల్ల మీరు అంబాసిడర్ ప్రోగ్రామ్కి మీరు ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.